నగరంలో ప్రభుత్వ, ప్రైవేటు భూములకు కేంద్ర ప్రభుత్వ Geospatial Knowledge Based Land Survey of Urban Habitations కార్యక్రమం శాశ్వత రక్షణ ఇస్తుందని Panyam శాసనసభ్యురాలు గౌరు చరితారెడ్డి, నగరపాలక సంస్థ కమిషనర్ S Ravindrababu, Survey of India director, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల సమన్వయకర్త బీసీ పరిదా అన్నారు. మంగళవారం స్థానిక ఎస్బీఐ ఎంప్లాయీస్ కాలనీలోని నగరపాలక సమావేశం భవనంలో సచివాలయ అడ్మిన్ ప్లానింగ్ వీఆర్ఓ కార్యదర్శులతో కార్యక్రమం ప్రారంభోత్సవ సభను నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. తర్వాత నక్ష కార్యక్రమ లక్ష్య, అమలు ప్రక్రియ, పనితీరు, ఫలితాలు వంటి వివరాలను పవర్ ప్రజెంటేషన్ ద్వారా Survey of India drone flying agency ప్రతినిధులు అవగాహన కల్పించి అనంతరం పోస్టర్లను ఆవిష్కరించారు. సమావేశ భవనంపై నుండి ఎమ్మెల్యే కమిషనర్ డ్రోన్ ఫ్లయింగ్ ను తిలకించారు. కార్యక్రమంలో city planner Pradeep Kumar, Marvel Geospatial agency vice chairman K Ravikumar, R O Junaid, superintendent Subbanna, పట్టణ ప్రణాళిక సిబ్బంది అనంత వెంకటేష్ భార్గవ్ తదితరులు పాల్గొన్నారు.
ఎంపిక చేయడం జరిగింది. వాటిలో ఆంధ్రప్రదేశ్ నుంచి టెన్ విఎల్బీస్ సెలెక్ట్ కావడం జరిగింది నేషనల్ వైడ్. సో ఇది ఎందుకు ఈ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో మనకి అన్ని కూడా ఒక ఆర్గనైజ్డ్గా లేవు. సరిహద్దులో డిస్ప్యూట్స్, అలాగే విత్ ఇన్ ల్యాండ్ పార్సిల్లో అక్కడ ల్యాండ్ క్లియరెన్స్ రాక ప్రాజెక్ట్స్ అన్ని కూడా ఆగిపోతున్నాయి. ఎనీ నేషనల్ హైవే ప్రాజెక్ట్ చేయాలన్నా లేదా ఆ భూమి సరైనటువంటి వాడకం లేకుండా పోతుంది. అందుబాటులో ఉన్న టెక్నాలజీని ఉపయోగించి మొత్తం ల్యాండ్ రికార్డ్స్ని సర్వే చేసి
Immediate And this payload, I mean, this drone supports, this is the area of interest for Kurnool town, which is zero point four two two square kilometers, and we are taking a two fifty meter buffer. Uh, shows the control points where we're going to take and check points where we're going to take. So control point Survey of India has provided the K M F
కూడా ఉన్నటువంటి నాటిక్ కెమెరాలు, లేటెస్ట్ టెక్నాలజీ అందుబాటులో ఉందో వాటన్నిటిని ఉపయోగించి సమాచారం తీసుకోవడం ఉంది. గ్రౌండ్ ట్రూతింగ్ కూడా చేసుకోవాలి, తర్వాత గ్రౌండ్ వ్యాలిడేషన్ కూడా చేసుకోవాలి. సో ఏదైతే వెళ్ళి అవన్నీ కూడా బౌండరీస్ కూడా చెక్ చేసుకొని మళ్ళీ వ్యాలిడేషన్ ఒక చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ నక్షా ప్రోగ్రామ్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేపట్టడం జరిగింది. సో దానిలో కర్నూలు కార్పొరేషన్ కూడా వక్ఫ్ ల్యాండ్ అని, లేదంటే ఇది ఇరిగేషన్ ల్యాండ్ అని రకరకాల ఉంది. సో పార్క్ అని ఒక రికార్డులో ఉంటుంది, కాదు ప్రైవేట్ ల్యాండ్ అని ఇంకొక record.
Desktop, virtually uh, city, entire city is in your desktop, where there are many use cases with this three D mesh model. You can actually, uh, chase thieves uh, and have a three D model at your disposal.
So, not a photograph, it's a uh, data mine, gold mine, what we have with that.
అలాగే మన రవి గారికి, అలాగే సిటీ ప్లానర్ గారికి, మనకి కేంద్ర ప్రభుత్వం ఈ నక్ష ఈ కార్యక్రమాన్ని తీసుకొని రావడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే మనకు మన రాష్ట్రంలో విపరీతంగా భూ సమస్యలు ఉన్నాయి. ఏ ఎప్పుడు చూడు మా దగ్గరికి రోజు ఎన్నో సమస్యలు భూమికి సంబంధించి, రెవెన్యూకి సంబంధించి మన అర్బన్లో విపరీతంగా ఉన్నాయి. ఎందుకంటే అర్బన్లో ఒక్క సెంటు పోతే కూడా ఎంతో నష్టపోవడం జరుగుతుంది. చాలా కాస్ట్లీ ల్యాండ్ కాబట్టి గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం వల్ల రీసర్వే అని పెట్టి చాలా ఇబ్బందులకు గురి కావడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా ఇప్పుడు ఎవరైనా ఒక సైట్ తీసుకుంటా ఉన్నారు. ఆ సైట్లో ఫస్ట్ ఏమో మేము పార్క్ ఉంది, దీ ఈ దీనికి వదులుతున్నాం, దానికి వదులుతున్నాం అని ఏవేవో చెప్పి సైట్ వాళ్ళను కొనియడం జరుగుతూ ఉంది. తీరా వాళ్ళు కట్టుకోవడానికి వచ్చేసరికి ఆ పార్క్ స్థలమే వాళ్ళు కట్టేసుకోవడం జరుగుతుంది. దీనివల్ల చాలా మంది మా దగ్గరికి వచ్చి పార్క్ అని చెప్పారు, ఇది రోడ్స్ అని చెప్పారు, కానీ పార్కులు లేవు, రోడ్లు లేవు, అంతా వాళ్ళే కట్టేసుకోవడం జరుగుతూ ఉంది. మేము చాలా నష్టపోతా ఉన్నాము. మేము పార్క్ ఉండడం వల్లనే ఈ ప్లేస్, ఈ సైట్ కొన్నాము హౌస్ సైట్స్ కోసము. ఎందుకంటే ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుందన్న ఉద్దేశంతోనే ఈ సైట్ తీసుకోవడం జరిగింది. కాబట్టి చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇప్పుడు మనకు ఇప్పుడు వచ్చిన ఈ టెక్నాలజీ వల్ల దీర్ఘకాలికంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ రెక్టిఫై కావడానికి కూడా అవకాశం ఉంది. అన్- అంతేకాకుండా ముఖ్యంగా మనం ఏదైనా ఒక సైట్ కొనబోయేటప్పుడు దీని పర్టికులర్స్ ఏంది, ఇది క్లియర్గా ఉందా లేదా ఈ సైట్ అనే ఆ- కూడా మనకి తెలుస్తా ఉంది. దీనివల్ల, ఇప్పుడు వచ్చిన కొత్త టెక్నాలజీ వల్ల, దానివల్ల మనం దీనికి ముందు స్టెప్ వేయడానికి కూడా అవకాశం ఉంటుంది. దీనిపైన బాగా అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనిపైన అంత అవేర్నెస్.